అందరికీ నమస్కారం. నేను మీ ఉమాదేవి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. 7-8 వారాలు పిండి దీపాలు ఎలా పెట్టుకుంటున్నానో చూపిస్తూ మీ అందరికీ ఒక కథ చెప్పబోతున్నాను. దాంతోపాటు 8వ వారం ఈ వారమే లాస్ట్ కావడంతో నేను కొంతమంది పిల్లలందరినీ పిలిచి వాళ్ళకి కొన్ని స్నాక్స్ అన్నీ ఇచ్చి వాళ్ళతో పాటు కొంచెం సేపు ఆడుకొని ఈ వీక్ని అంతా ఇలా ఫినిష్ చేశాను. మనం ఇంక కొత్త మొదలు పెట్టేద్దామా? ప్రతి మనసులో ఒక చిన్న దీపం ఉంటుంది. ఆ దీపం వెలిగితే చీకటిని దాటివేయచ్చు. ఆశ, ధైర్యం, భక్తి వెలుగులు చుట్టుపక్కల హృదయాలకు చేరుతాయి. ఈ కథ కన్నీళ్లల్లో వెలిగించిన దీపం మనకు అదే చూపిస్తుంది. కథ పేరు దేవుడు రాసిన నిశ్శబ్ద లేఖ. ఓం నమో వెంకటేశాయ నమః. మనిషి దేవుణ్ణి అడిగితే దేవుడు ఆలోచిస్తాడు. మనిషి ఏడిస్తే దేవుడు కదలిపోతాడు. కానీ మనిషి నిశ్శబ్దంగా భరించినప్పుడు దేవుడు తానే దిగి వస్తాడు. ఈ కథ అడగని ఒక భక్తి గురించి, చెప్పని ఒక బాధ గురించి, చివరికి దేవుడే సమాధానంగా మారిన ఒక మిరాకిల్ గురించి. ఆమె పేరు సావిత్రి. చిన్న పట్టణం, పాత ఇల్లు, గోడల మీద దేవుళ్ళ ఫోటోలు. కానీ మనసులో మాత్రం గాఢమైన ఖాళీ. భర్త ఉన్నాడు, కానీ అతను మాటలతో కాదు, మౌనంతో బాధ పెట్టేవాడు. సంతానం లేదు. కానీ ఆ లోటు గురించి ఆమె ఎవరితో మాట్లాడదు. ప్రతిరోజు నవ్వుతుంది, కానీ ఆ నవ్వు వెనుక ఎవ్వరికీ కనిపించని విరిగిన హృదయం ఉంది. ప్రతి శనివారము సావిత్రి ఒక విచిత్రమైన పని చేస్తుంది. దీపం వెలిగిస్తుంది, కూర్చుంటుంది, కాగితం తీసుకుంటుంది, ఏదో రాస్తుంది. ఆ కాగితాన్ని మడిచి దీపం దగ్గర పెట్టి ఏమీ చెప్పకుండా బయటికి వెళ్ళిపోతుంది. ఎవరికీ తెలియదు ఆమె ఏమి రాస్తుందో అని. ఒకరోజు దీపం ఎక్కువగా ఊగింది. ఆ కాగితం మంటకు తగిలి కాలిపోతుంది. సావిత్రి పరిగెత్తుకొని వచ్చింది. కానీ ఆశ్చర్యం, కాగితం కాలిపోయింది. కానీ అందులో రాసిన మాటలు మాత్రం మంటల్లో మెరుస్తూ కనిపించాయి. ఆమె చేతులు కంపించాయి. ఆ కాగితం మీద రాసింది ఒక్క వాక్యం. ఏంటో తెలుసా? దేవుడా, నువ్వు నాకేమీ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నన్ను మర్చిపోకు అని.
ఆ రాత్రి సావిత్రికి కల వచ్చింది. ఒక పెద్ద గుడి, చీకటి, దూరంగా ఒక దీపం. ఆ దీపం దగ్గర ఒక మనిషి కూర్చొని కాగితంపై ఏదో రాస్తున్నాడు. ఆయన ముఖం కనిపించదు. ఆయన తలెత్తి ఒక్క మాట అన్నాడు, నువ్వు నాకు ఒక లేఖ రాస్తావు. ఇప్పుడు ఆ సమాధానం చదవడానికి సిద్ధంగా ఉండు అని. సావిత్రి ఉలిక్కిపడి లేచింది. మరుసటి రోజు ఉదయం ఆ దీపం దగ్గర ఒక కొత్త కాగితం ఉంది. సావిత్రి చేతులు వణికాయి. ఆ కాగితం మీద ఆమె రాత కాదు. అందులో ఇలా ఉంది: నువ్వు నన్ను మర్చిపోలేదు కాబట్టి నేను నిన్ను మర్చిపోలేదు అని. ఆమె కళ్ళ నుంచి కన్నీళ్ళ ధార వాగులై పొంగాయి. ఆ లేఖ ఎవరు రాశారు? అది భ్రమ, మిరాకిలా? దేవుడు నిజంగానే స్పందిస్తున్నాడా? చూద్దాం. సావిత్రి ఆ కాగితాన్ని మళ్ళీ మళ్ళీ చదువుతుంది. నువ్వు నన్ను మర్చిపోలేదు కాబట్టి నేను నిన్ను మర్చిపోలేదు. నువ్వు నన్ను మర్చిపోలేదు కాబట్టి నేను నిన్ను మర్చిపోలేదు అని. ఆమెకు భయం లేదు, ఆశ్చర్యం లేదు, ఏదో లోపల ప్రశాంతత. ఇంతకాలం ఎవరూ అడగని ప్రశ్నకు ఎవరో సమాధానం చెప్పినట్లు. ఆ రోజు నుంచి సావిత్రి ఇంట్లో చిన్న చిన్న మార్పులు. రాత్రి నిద్రలో పాత ఇల్లు అయినా ఎవరైనా నడిచినట్లు శబ్దం, వంటగదిలో నీళ్ల చప్పుడు, పూజ గదిలో దీపం ఆర్పిన తర్వాత కూడా వెలుగు ఉన్నట్టు మంచి ఫీలింగ్. భర్తకి చెప్పలేదు, ఎందుకంటే ఆమెకు తెలుసు ఇది మాటల విషయం కాదు అని. సావిత్రికి ఒకరోజు ఆమె తల్లి గుర్తొచ్చింది. చిన్నప్పుడు తల్లి చెప్పిన మాట ఒకటి గుర్తు తెచ్చుకుంది. అమ్మ, దేవుడికి ఎక్కువ మాటలు అవసరం లేదు, కన్నీళ్లు చాలు అని. ఆ మాట గుర్తొచ్చి సావిత్రి మొదటిసారి పూజ గదిలో బోరున ఏడ్చింది. ఏమీ అడగలేదు, ఏమీ కోరలేదు, కేవలం ఒక్క మాట, నువ్వు ఉన్నావని నాకు అనిపించాలి స్వామి అని. ఏమని? నువ్వు ఉన్నావని నాకు అనిపించాలి స్వామి అని. ఆ రాత్రే సావిత్రికి కల. ఒక పాడుబడ్డ ఆలయం. ఎవరూ లేరు, గంటలు లేవు, దీపాలు లేవు. కానీ మధ్యలో ఒక చిన్న పిండి దీపం. ఈ దీపం దగ్గర ఒక వృద్ధుడు. ఆయన చెప్పిన మాటలు, ఎక్కడ వెలుగు కావాలో అక్కడే నేను వెలిగిస్తాను అని.
ఉదయం లేచిన వెంటనే సావిత్రి ఆలయానికి వెళ్ళింది. అక్కడ నిజంగానే ఎవరో తెలియని చేతి ద్వారా ఒక పిండి దీపం వెలుగుతుంది. ఎవరు వెలిగించారు? ఎందుకు అక్కడ? ఎవరూ చెప్పలేకపోయారు. ఆ రోజు నుంచి సావిత్రి భర్త మారాడు. ఎప్పుడూ మాట్లాడని అతను ఆమె పేరు పిలిచాడు. నీకు అలసటగా ఉందా అని అడిగాడు. ఏమని? సావిత్రి, నీకు అలసటగా ఉందా అని అడిగాడు. సావిత్రి షాక్. ఆమె దేవుణ్ణి భర్త కోసం అడగలేదు, కానీ దేవుడు భర్తనే మార్చాడు. ఇది ఒక మిరాకిల్. ఒక శనివారం సావిత్రి మళ్ళీ కాగితం తీసుకుంది. కానీ ఈసారి రాయలేదు. ఖాళీ కాగితం దీపం దగ్గర పెట్టి కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటికి ఆ కాగితం మీద నీటి చుక్కలు. కన్నీళ్లు కాదు, ఎందుకంటే ఆమె ఏడవలేదు. దీపం ముందు నీరు జారుతుంది. ఆ నీటిలో ఒక వాక్యం కనిపించింది. నీ బాధ నీ మాటల్లో లేదు. ఆ విషయం మెల్లగా ఊరిలో అందరికీ పాకింది. సావిత్రి ఇంట్లో దేవుడు మాట్లాడుతున్నాడట అని. కొంతమంది నమ్మారు, కొంతమంది నవ్వారు. ఒక్కడు అన్నాడు, అమ్మా, దేవుడు ఇలా రాడు. సావిత్రి ఒక్క మాటే చెప్పింది. నువ్వు అడిగితే రాకపోవచ్చు, కానీ నువ్వు భరించినప్పుడు ఆయన తప్పకుండా వస్తాడు అని. ఒక శనివారం ఆ రోజు సావిత్రి ఇంట్లో ఏమీ జరగలేదు. దీపం వెలిగించింది, కానీ అదనపు వెలుగు లేదు, శబ్దాలు లేవు, లేఖ లేదు, కల లేదు, పూర్తి నిశ్శబ్దం. సావిత్రి గుండె భయపడింది. స్వామి, నువ్వు కోపడలేదా అని మనసులో అడిగింది. ఆ రోజు రాత్రి సావిత్రి కలలో అదే వృద్ధుడు కనిపించాడు. ఈసారి అతను ఏమీ మాట్లాడలేదు. కేవలం ఆమె చేతిలో ఒక చిన్న పిండి దీపం పెట్టాడు. ఆ దీపం వెలిగించగానే చుట్టూ చీకటి. సావిత్రి అడిగింది, స్వామి, ఇంత చీకట్లో దీపం ఎందుకు అని. వృద్ధుడు మొదటిసారి నవ్వాడు. వెలుగు విలువ చీకట్లోనే తెలుస్తుంది అని. మరుసటి రోజు సావిత్రి నిర్ణయం తీసుకుంది. 7 శనివారాలు ఏమీ అడగదు, కేవలం పిండి దీపం వెలిగిస్తుంది. మొదటి వారం ఏమీ జరగలేదు. రెండో వారం ఇంట్లో పాత గొడవ ఒకటి అదే తానే తానుగా మాయం. మూడో వారం భర్త తల్లి సావిత్రిని కౌగిలించుకుంటుంది. నువ్వు మా ఇంటి దీపం అమ్మ అని చెప్తుంది. సావిత్రి కళ్ళల్లో నీళ్లు. ఇక నాలుగో వారం మిస్టరీ మొదలవుతుంది. ఊరిలో ఒక చిన్న పాప తీవ్ర జ్వరం. డాక్టర్లు చేతులెత్తేశారు. ఆ పాప తల్లి సావిత్రి దగ్గరకు వచ్చింది. అమ్మా, నీ దీపం ముందు ఒక్కసారి నా పాప పేరు చెప్పు అని.
సావిత్రి భయపడింది. దేవుడు ఉన్నాడు కాను అంది. అయినా ఆ రాత్రి పిండి దీపం ముందు ఆ పాప పేరు మెల్లగా చెప్పింది. మిరాకిల్. ఉదయం లేవగానే ఆ పాప జ్వరం తగ్గింది. డాక్టర్ అన్నాడు, ఇది మెడికల్ ఎక్స్ప్లెయిన్ చేయలేం అని. ఊరు నిశ్శబ్దమైంది. సావిత్రి మాత్రం భయంతో వణికింది. స్వామి, నన్ను మధ్యలో పెట్టకు. ఆ రాత్రి మళ్ళీ లేఖ వచ్చింది. నేను నిన్ను ఎంచుకోలేదు, నువ్వు నన్ను గుర్తు చేశావు. ఈ ఒక్క వాక్యం సావిత్రికి కుప్ప కూల్చేసింది. ఐదవ, ఆరవ, ఏడవ వారం సావిత్రి తన కోరికను మొదటిసారి గుర్తు చేసుకుంది. కానీ అడగలేదు. ఆరవ వారం ఆమె గర్భవతి అన్న వార్త ఎవరూ నమ్మలేదు, డాక్టర్లు కూడా. ఏడవ వారం పిండి దీపం ముందు ఆమె ఏడ్చేసింది. ఈసారి బాధతో కాదు, కృతజ్ఞతతో. ఏడవ వారం రాత్రి, శనివారం, దీపం ఒక్కసారిగా ఆర్పకుండా తానే తానుగా నెమ్మదిగా వెలుగు తగ్గింది. ఆ వెలుగులో ఆఖరి లేఖ: దీపం ఆరిపోయింది అనుకోకు, ఇప్పుడు ఇది నీలో వెలిగింది. సావిత్రి నేల మీద కూర్చొని రెండు చేతులు జోడించింది. సావిత్రి జీవితంలో ఇంకా కష్టాలు వచ్చాయి. కానీ ఆమె ఇక ఒంటరిగా అనిపించలేదు. ఎందుకంటే దేవుడు ఆమె ఇంట్లో కాదు, ఆమె హృదయంలో స్థిరంగా ఉండిపోయాడు. దేవుడు మాట్లాడకపోయినా వినిపిస్తాడు, కనిపించకపోయినా నడిపిస్తాడు. చిన్న పిండి దీపం చేతిలో కాదు, హృదయంలో వెలిగితే అదే నిజమైన మిరాకిల్. దేవుడు మాట ఇవ్వలేదు, కానీ జీవితం మార్చాడు. దేవుడు కనిపించలేదు, కానీ కన్నీళ్లకు అర్థం ఇచ్చాడు. పిండి దీపం ఆరిపోయింది అనుకున్న రోజే మన హృదయంలో భక్తి వెలుగు శాశ్వతంగా వెలిగించాడు. ఇదే అసలైన మిరాకిల్. నేను చెప్పిన స్టోరీస్ అన్నీ కామెంట్ చేయండి. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్.